హలో మామ, హలో మామ, మొన్న నీకు కావాలంటే డబ్బు ఒక యాభై వేలు అప్పిచ్చా కదా! అప్పిచ్చిన దేవుడురా నువ్వు. ఏంటి మ్యాటరు? అదేరా, ఇప్పుడు నాకు డబ్బులు అవసరం చాలా పడ్డాయి. నువ్వు ఆ డబ్బులు కొంచెం తిరిగిస్తే నాకు ఉపయోగపడుతుంది మామ. అమ్మ, వీడేంటి డబ్బులు తిరిగి అడుగుతున్నాడు? అరే మామ, అవి మొత్తం ఖర్చు అయిపోయారా, నెక్స్ట్ వీక్ నీకు తప్పకుండా తిరిగిస్తా. నెక్స్ట్ వీకా? సరేలే మామ.
One week later.
ఈరోజు వీడు డబ్బులు తిరిగిస్తా అన్నాడు కదా, కాళ్ళు ఎందుకులే, ఒకసారి వాట్సాప్ చేసి చూద్దాం. మామ, ఈరోజు డబ్బులు ఇస్తా ఉన్నావు కదా, ఏ టైంకు రమ్మంటావు? అదేంటి వీడు మళ్ళీ నెక్స్ట్ వీక్ అంటున్నాడు? కొంపదీసి వీడు నా డబ్బులు ఎగ్గొట్టే ఆలోచన అయితే చేయడం లేదు కదా. ఎందుకైనా మంచిది, డైరెక్ట్గా వెళ్ళి కలుద్దాం. ఏంట్రా నువ్వు ఈరోజు డబ్బులు ఇస్తా అని చెప్పి మళ్ళీ నెక్స్ట్ వీక్ అంటున్నావు? చూడు, నా దగ్గర డబ్బులు లేవు, ఎక్కువగా మాట్లాడితే నువ్వు నాకు అసలు డబ్బే ఇవ్వలేదంట. వారిని ఎంత తెగించావురా? అరే నువ్వు నాకు డబ్బు ఇచ్చినట్టు నేను నీకేమన్నా ప్రామిసరీలో సైన్ చేసి ఇచ్చానా? లేదు. మరైతే నువ్వు నా డబ్బులు ఇచ్చావు ఏం ప్రూఫ్ ఉంది? అసలు నాకు డబ్బులు ఇవ్వలేదు నువ్వు. నాకు తెలిసిన నువ్వు పెద్ద జిడ్డుగాడు అని చెప్పి అందుకే నా జాగ్రత్తలో నేనున్నా. అందుకే నీతో ఇప్పటివరకు మాట్లాడిన కాల్ రికార్డింగ్స్, వాట్సాప్ చాట్ మొత్తం సేవ్ చేసి పెట్టుకున్నా. According to section sixty five B Indian Evidence Act eighteen seventy two ప్రకారం ఈ evidence మొత్తాన్ని నేను కోర్టులో సబ్మిట్ చేస్తానంటే దెబ్బకు నువ్వు నా డబ్బును వడ్డీతో సహా ఇవ్వాల్సి ఉంటుంది. దాంతోపాటు జైలు కూడా నీకు తప్పదు. వామ్మో, వీడేంటి కోర్టులో జైల్లో అంటున్నాడు? ఎందుకు వచ్చిన గొడవ, డబ్బులు ఇచ్చేద్దాం. అరే రే, అంత టెన్షన్ ఏం పడద్దు, నేను నీకేం ఊరికే జోక్ చేశా. నీ డబ్బులు ఇప్పుడే తెచ్చేస్తా మామ, ఇదిగో ఇచ్చేస్తా. సో గైస్, మీరు కూడా ఎవరికైనా డబ్బులు ఇచ్చేటప్పుడు ఇక ముందు కేవలం పత్రాల్ని మాత్రమే ప్రూఫ్లుగా పెట్టుకోకుండా వాట్సాప్ రికార్డింగ్స్, కాల్ రికార్డింగ్స్, అలాగే ఈమెయిల్ కమ్యూనికేషన్స్, సీసీటీవీ ఫుటేజ్ లాంటివి కూడా జాగ్రత్తగా దాచిపెట్టుకోండి. ఇవన్నీ ఫ్యూచర్ మీకు పనికొచ్చే అవకాశం ఉంటుంది. సో గైస్, ఇన్ఫర్మేషన్ నచ్చింది కదా, నచ్చినట్లయితే లైక్ కూడా మర్చిపోకండి. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.